రేపు కాకినాడ JNTUలో జరగబోయే కౌంటింగ్ నేపథ్యంలో పెద్దాపురం తెలుగుదేశం పార్టీ క్యాంపు కార్యాలయం వద్ద రాష్ట్ర నిర్వహణ కార్యదర్శి రాజా సూరిబాబు రాజు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు రేపు జరగబోయే కౌంటింగ్ ఏజెంట్లతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పెద్దాపురం ఎమ్మెల్యే చినరాజప్ప పాల్గొన్నారు. చినరాజప్ప మాట్లాడుతూ రేపు జరగబోయే కౌంటింగ్లో తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీతో గెలుస్తుందని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని, అలాగే పెద్దాపురంలో నేను మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ సాధిస్తానని, నా విజయం కోసం పెద్దాపురం నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు ఎంతో కృషి చేశారని వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటానని అన్నారు.
జనసేన నాయకులు కూడా అభినందనలు తెలియజేస్తారు. చాలా సంతోషం. మన ఎన్నికలంతా కూడా మూడు నెలలు మొత్తం ఎన్నికలంతా కూడా మీరు అందరూ కూడా పని మానుకుని మరి తెలుగుదేశం కానీ బీజేపీ కానీ జనసేన కానీ మూడు కలిసిన తర్వాత కలిసి మనందరం కూడా పనిచేసాం. మామూలుగా పనిచేసాం, రాక్షస పరిపాలించినట్టు పా పనిచేసినట్టు పనిచేసాం మనందరం కూడా. అందుకే ఇవాళ విజయం మొదటి నుంచి కూడా మన పెద్దాపురం నియోజకవర్గం విజయం సాధించదని చెప్పి అన్ని రిపోర్ట్లో మొదటి నుంచి మొదటి నుంచి కూడా ఉంది. దీనికి కారణం కార్యకర్తలు మీరు అందరూ కూడా బాగా పనిచేశారు కనుక ఆ టాక్ వచ్చింది, లేదా టాక్ రాదు ఇంకో. అందుచేత మన ఎలక్షన్ అంతా బ్రహ్మాండంగా చేసుకున్నాం. అందుచేత రా రాష్ట్రంలో కూడా అన్ని నియోజకవర్గాలు బాగున్నాయి, గవర్నమెంట్ వస్తుంది. మన చంద్రబాబు నాయుడు గారు కలిసి కలిసి రావడం జరిగింది. అందుచేత ఆయన ఖచ్చితంగా ధీమా వ్యక్తం చేశాడు, వస్తానని చెప్పాడు. మనం కూడా వస్తుందని ఖచ్చితంగా మనకి అన్ని నివేదికలు కూడా మనకు కనపడుతున్నాయి. ఎందుకంటే గ్యారంటీగా వస్తుందని చెప్పాం. మనం కూడా గ్రామ వార్డులు బూత్ వైజ్ మనం వేసుకున్నప్పుడు కూడా మనం బాగా మెజార్టీలు ఉన్నాయి ఎన్నికలు అన్నింటిలో అని చెప్పి మనకు కూడా పూర్తిగా అర్థమైంది. మరి ఆ వంతు అయిపోయింది. రెండో వంతు ఏంటంటే కౌంటింగ్. ఇవాళ మనం కౌంటింగ్ కోసమే ఇవాళ మనం మీటింగ్ పెట్టుకున్నాం. మళ్ళీ నెగ్గిన తర్వాత మళ్ళీ ఇంకోసారి మీటింగ్ పెట్టుకుంటాం. మళ్ళీ కౌంటింగ్ ఎందుకంటే కౌంటింగ్ లిమిటెడ్గా ఎవరైతే కౌంటింగ్ మనకి ఎక్కువ మంది ఎలా తెలుగుదేశం కానీ కాంగ్రెస్ కానీ జనసేన పార్లమెంట్కి సంబంధించిన వాళ్ళు జనసేన మరి పెట్టుకున్నారు. జనసేన వాళ్ళందరూ కూడా పార్లమెంట్కి పూర్తిగా పెట్టుకున్నాం. మనమేమో తెలుగుదేశం పెట్టుకున్నాం. వాళ్ళు వచ్చిన వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ కాంగ్రెస్లో పెట్టాం. అలాగా మనందరం కూడా ఎక్కువ మందిని మనం పెట్టుకుని లోన మరి చాలా జాగ్రత్తగా ఉండవలసిన బాధ్యత. ఎందుకంటే ఇలా గత నాలుగు రోజులుగా ఈ కౌంటింగ్ మీదే నడుస్తుంది అంతా కూడా. వీళ్ళేదో మోసం చేస్తారని అది చేస్తున్నారు ఇది చేస్తున్నారని వచ్చింది. అదేమీ నా నమ్మకం లేదు. మీరు ఖచ్చితంగా మీ దృష్టి మరి దీని మీదే ఈవీఎం మీద పెడితే ఏమీ ఏమీ నష్టం జరగదు.